రాజమండ్రి అన్ని సమృద్ధిగా అందుతున్నాయి అందరికీ కూడా.
జగన్ నుంచి పథకాలు వస్తున్నాయి కదా మీకు? ఏమేమి అందుతున్నాయి?
ఏమేమి అమ్మఒడి, ఆసరా, ప్రతి ఒక్కటి కూడా పేద ప్రజలకు ఏదైతే అవసరమో అవన్నీ అందుతున్నాయి.
అంటే సంవత్సరానికి మీరు జగన్ ఎంత లబ్ధి పొందుతున్నారు? సంవత్సరానికి జగన్ ఎంత లబ్ధి పొందుతున్నారు మీరు? లబ్ధి ఎంత పొందుతున్నారు సంవత్సరానికి?
ఒక్కొక్క కుటుంబానికి వచ్చి 2 లక్షల పైన 5 లక్షల వరకు కూడా అందుకునేటోళ్ళు ఉన్నారు.
అంటే వాళ్ళు సోమవారం అవుతున్నారా? వాళ్ళు సోమరిపోతులు అవుతున్నారా?
సోమరిపోతులు ఎందుకు అవుతారు?
మరి టీడీపీ వాళ్ళు అంటారు కదా సోమరిపోతులు అవుతారని.
టీడీపీ వాళ్ళు అలా అంటే ఒక్కరికి అమ్మఒడి ఇస్తే జగన్ శ్రీలంక అయిపోతుంది అన్నారు కదా, అలాంటిది ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తాను, పైగా ముగ్గురు పిల్లలకి 45,000 కాకుండా 90,000 రూపాయలు ఇస్తానని అంటే అందరూ పిల్లలు కనుక్కుని ఇంట్లో కూర్చుంటే సరిపోద్ది కదా.
అవును.
ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని 90,000 వచ్చేస్తాయి కదా. మన లోకేష్ గారు చెప్పినట్లు శ్రీలంక అయిపోద్ది అనేసి విమర్శించిన వ్యక్తి ఈ రోజు అలా మాట్లాడుతున్నారంటే అసలు ఆయన ఏ నాయకత్వం వహిస్తారు? నాయకుడు అనేవాడు ఎవడైనా సరే కానీ కొత్తగా ఆలోచించాలి. ఆ కొత్తగా ఆలోచించి మన రాష్ట్రానికి ముందుకు తీసుకెళ్లే సమర్థత మన జగనన్నకు మాత్రమే ఉన్నది.
అక్క కొంచెం టోపీ తీసేయండి అక్క.
అంటే జగన్ సిద్ధం అంటే మేము
జై జగన్, జై జగన్.
మధ్యలో అరసకండి, పైకి పంపించాలి వీడియో మేము.
ఒకసారి మన దళితుల జీవితాల్లో ఈ రోజు వెలుగొచ్చిందంటే ఆనాడు భారత రాజ్యాంగాన్ని రచించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అయితే దానికి రూపకల్పన చేసి మన దళితుల జీవితాల్లో వెలుగు నింపుతుంది మాత్రం మన జగన్ అన్నే.
కొంచెం అంటే జగన్ సిద్ధం అంటే మేము కూడా సంసిద్ధం అని టీడీపీ అంటారు కదా.
దానికోసం వాళ్ళ సంసిద్ధమైతే వాళ్ళ వెనకాల ఎవరు వస్తారు? ఈ రోజు తాగడానికి ఇవ్వలేకపోయినా, తినడానికి ఇవ్వలేకపోయినా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని మా జగనన్న కోసం మేము వచ్చాము.
అంటే జగన్ మీటింగ్ పెడితే మనుషులు డబ్బులు ఇచ్చి మీటింగ్ టీడీపీ అంటారు కదా.
ఏమి లేదు, మాకు తాగి వాటర్ తాగండి మొత్తం మన అభిమానంతో వచ్చినామండి.
వాళ్ళు ఎవరికి నేను వచ్చాను, జగనన్న మీద అభిమానంతో మేము వచ్చాము.
మేము అభిమానంతో వచ్చినామండి.
ఈ రోజు పొత్తులు పెట్టుకుంటున్నారంటే ఎందుకని పెట్టుకుంటున్నారు? వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేక పొత్తులు పెట్టుకుంటున్నారు. కానీ జగనన్న చేసిన పరిపాలన మీద, చేసిన మంచి మీద జగనన్నకి నమ్మకం ఉంది కాబట్టి ఆయన సింగల్ గా వస్తున్నారు.
ఇడిగా వచ్చే దమ్ముందో ఎంత మంచిగా ఉండాలని.
అంటే జగన్ ప్రభుత్వంలో అభివృద్ధి ఓన్లీ అరాచకం ఉందని టీడీపీ అంటారు కదా.
జగన్ ప్రభుత్వంలో అభివృద్ధి లేదనేసి ఎవరంటున్నారు? ఈ రోజు వచ్చిన జనాన్ని చూస్తే తెలియట్లేదా ఎంత అభివృద్ధి ఉన్నది అనేది? సొంత రక్తం పంచుకుని పుట్టిన చెల్లిలే వెన్నుపోటు పొడిచిన ఆంధ్ర రాష్ట్రంలో మహిళలందరూ, అక్క చెల్లెళ్ళమ్మలందరూ కూడా జగనన్న వెంటే ఉంటాం, జగనన్న వెంటే నడుస్తాం. మేము జగనన్ననే మళ్ళీ గెలిపించుకుంటాం.
అంటే షర్మిల కాంగ్రెస్ లోకి వెళ్ళిపోయింది, జగన్ ఓడిపోతారంటారు కదా.
ఆంధ్ర అంటే ఓడడు ఎప్పటికీ. ఒక్క చెల్లి తప్పుకున్నదంతే, రక్తం పంచిన చెల్లి తప్పుకున్న ప్రేమాభిమానాలు పొందిన మేమందరం కూడా ఎప్పుడు కూడా మేము జగనన్న వెంటే ఉంటాం, ఆయన వెంటే నడుస్తాం.
అంటే రాజవరం
జెండానే ఎగరేస్తాం, 100% షూర్.
ఆయనకి ఎందుకు ఎలాగ ఓటు అసలు?
జగనన్న అంటే అభిమానం. జగనన్న చేస్తున్న పనుల గురించి మేము ఆయనకి వేస్తాం తప్ప పార్టీల గురించి కాదు.
పొల్లం నిలబెట్టినా
అంటే జగన్ ఓడిపోతారు, మనం సీట్లు మారుతున్నారంట, సీట్లు అమ్ముకుంటారు టీడీపీ అంటారు కదా.
ఏమి ఓడిపోవడం, ఏమి మారవు, ఏటి అవదు.
జగనన్న ప్రభుత్వం వస్తుంది, 175కి 175 వస్తుంది, 100% షూర్.
మేము
Thank you.
జై జగన్, జై హో జగన్.